పెడుతున్నాం. అనేక అనుభవాలు ఉన్నాయి. ఇప్పటిదాకా నాయకులు చెప్పినట్టు అనేక అనుభవాలు ఉన్నాయి మనకు. అనేక సమ అనేక సమస్యల మీద ఈ అధి ఇదే అధికారుల దగ్గరికి మనం మెమోరాండాల రూపంలో, లేదంటే వినతి పత్రాల రూపంలో, లేదంటే డిస్ప్యూట్ రైజ్ చేస్తూ కూడా మనం ఇక్కడ కంప్లైంట్లు ఇచ్చిన పరిస్థితి ఉన్నది. అయినా మనం ఈ కంప్లైంట్ ఇచ్చిన సందర్భంలో మనం ఈరోజు చెప్పదలుచుకుంటున్నాం, సిఐటియుగా ఒక రకంగా ఒక అడుగు ముందుకేసి గట్టిగానే చెప్పదలుచుకుంటున్నాం ఈ అధికారులకు. మేము ఒక కంప్లైంట్ ఇస్తే అది మీకు చెక్కు రూపంలో మారుతుందా, అది మీకు ఒక డబ్బు వచ్చే ఆదాయ రూపంలోకి మారుతున్నట్టుగా కనిపిస్తా ఉన్నది మాకు అని చెప్పి ఈరోజు మేము డైరెక్ట్గా చెప్పదలుచుకున్నాం ఈ అధికారులకు. ఎందుకంటే మనం ఒక కంప్లైంట్ ఇస్తే ఈ ఆ కంప్లైంట్ మీద రోజుల తరబడి రోజుల తరబడి జా జాయింట్ మీటింగ్ పేరుతో రోజుల తరబడి నడిపిస్తుంటారు. వాళ్లకు ఆ యాజమాన్యాలకు నోటీసులు ఇస్తారు. పేరుకు కూడా నోటీస్ ఇచ్చాం కదా అంటారు. నోటీస్ ఇస్తే వాడు వీళ్ళని పట్టించుకోడు, వాడు రాడు. ఇప్పుడు మొత్తం కార్పొరేట్ యాజమాన్యంలోకి వెళ్ళిపోయినాయి చాలా సినిమా థియేటర్లు. వాడు అసలు ఇక్కడ అసలు అధికార యంత్రాంగానే లెక్క చేస్తున్న పరిస్థితి లేదు. ఈరోజు జాయింట్ మీటింగ్ ఉందంటే వాడు పట్టించుకోడు, రెండో మీటింగ్కి రాడు, మూడో మీటింగ్కి మళ్ళీ నోటీస్ ఇస్తారు వీళ్ళు. కాబట్టి ఈ రకంగా అధికారులే మరి వాళ్ళతో కుమ్మక్కయ్యారా? వాడు రాకు రానంతగా అధికారులను కూడా లెక్క చేయనంతగా వాడు వ్యవహరిస్తుందంటే అధికారులే వాళ్ళతో కుమ్మక్కయ్యారా? ఈరోజు అది ఆలోచించాల్సిన పరిస్థితి ఉన్నది. అందుకనే పై స్థాయిలో ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో ఈరోజు కింది స్థాయి అధికారులు ఏ రకంగా యాజమాన్యాలతో వ్యవహరిస్తున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా పై స్థాయి అధికారులు, ఉన్నతాధికారులు చూడాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్పదలుచుకున్నాం.